Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. Absolutely special touch. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేయబోతున్న గెస్ట్ అయితే ఇక్కడ అన్నీ చూసేస్తున్నారు మీరు, మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయట్లేదు కానీ బట్ మా స్వార్థం కొంత ఉంటుంది కదా. అద్భుతమైన సినిమాలు చేయడమే కాకుండా అద్భుతమైన క్యారెక్టర్స్ని ఎంపిక చేసుకోవడంలో చాలా గొప్ప కాన్సన్ట్రేషను, అటెన్షన్ చూపించడంలోనే అతని కెరీర్లో ఒక స్పెషల్ టచ్ ఏర్పడింది. ఆ స్పెషల్ టచ్ వల్లే ఈ రోజున అతని పేరు చెప్పగానే అందరూ కూడా థియేటర్లకు పరిగెత్తడానికి ఒక రకమైన ఇంట్రెస్ట్ని చూపిస్తున్నారు అంటే మాత్రం అందులో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఆ గెస్టే మనం అందరం అభిమానించి, మీరందరూ అభిమానించే మన Sree Vishnu. Let us welcome him. రేపు May 9th తన సినిమా #single అనే సినిమా రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించిన వివరాలు, విశేషాలు అడిగి తెలుసుకుందాం. Welcome Sree Vishnu.
Hello అండి. Hello. Hello.
Welcome, welcome.
Thank you అండి.
అంటే నిన్ను ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇన్ జనరల్గా ఒక రకమైన ఓవేషన్ ఉంటుంది అనమాట. అది చూసేవాళ్ళకి కొంచెం ఏంట్రా ఓవర్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు. బట్ స్టిల్ మనం ఒక ఏరియాలో పనిచేస్తున్న వాళ్ళం కాబట్టి ఆ ఫీల్ ఉంటుంది.
అవును. అవును. అవును.
We are not distant to each other.
అవును. అవునండి.
మీరు చేసే ప్రతి పని మాకు తెలుస్తూ ఉంటుంది.
అవునండి. అవును.
కథ సెలెక్ట్ చేసుకోవడం కానీ, ఈ కథ సెలెక్ట్ చేయడానికి what is your personal reason, can you tell me?
ఇది కోవిడ్ ఎఫెక్ట్ అండి. కోవిడ్ తర్వాత అంతా కొంచెం అందరి లైఫ్‌లో తెలిసి తెలియకుండా చాలా ఎఫెక్ట్ చేసేసింది.
Scatter అయిపోయి, డిస్టర్బ్ అయిపోయి.
కొంచెం అంతా ఇదైపోయి ఏంట్రా ఇది అంటే సడెన్‌గా ఇలా వస్తాయా? అంతేనా? సరే మనకి ఎప్పుడు ఏది వస్తుందో మనకు తెలీదు. మనకి ఉన్నామంటే మాత్రం ఒక 4 రోజులు అందరిని నవ్వించాలి. ఇప్పటి నుంచి నవ్విద్దాం. కంటెంట్ దొరికినప్పుడు కంటెంట్ చేద్దాం. లేదా మ్యాక్సిమం మనం కనిపించామంటే చిన్న నవ్వు రావాలి అనే ఇంటెన్షన్‌తో అప్పటి నుంచి మొదలుపెట్టానండి. ఓన్లీ ఎంటర్‌టైనర్స్ చేద్దామని నాకు ఉంది. స్టార్టింగ్ నుంచి ఉండేది కానీ ఎప్పుడూ వాంటెడ్లీ చేయలే. ఓన్లీ కంటెంట్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అనే చేశా. మంచి మంచి ఎంటర్‌టైనర్లు వచ్చినాయి, చేయలేదు, వాంటెడ్లీ చేయలేదు.
ఓకే.
బట్ కోవిడ్ తర్వాత ఫిక్స్ అయ్యా, కంపల్సరీ ఎవ్రీ ఫిల్మ్ అని అన్నా, ఎవ్రీ ఆల్టర్నేట్ ఫిల్మ్ అన్నా ఒక ఎంటర్టైనర్ చేద్దాం. దొరికినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా నవ్విద్దాం అందరినీ కాసేపు. మనం కనిపించామంటే అది టీవీలో అవ్వచ్చు, లేకపోతే యూట్యూబ్లో అవ్వచ్చు, థియేటర్లో అవ్వచ్చు. నేను మాత్రం కనిపించినప్పుడు ఎంటర్టైన్ చేయడానికి మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇద్దాం అనే సెన్స్లో ఉంది నా మైండ్. అలాంటి టైంలోనే నాకు బ్యాక్ టు బ్యాక్ ఒకే వీక్లో ఈ కథ సామజవరగమన ఒకేసారి రావడం జరిగింది. మంచి ఎంటర్టైనర్లు ఇవి, దీన్ని ప్రాపర్గా డెలివరీ చేసామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అందరూ ఫ్యామిలీస్తో వచ్చి అనే ఇంటెన్షన్తో మొదలుపెట్టిందండి.
ఓకే.
ముందు సామజ మొదలు పెట్టేసా, దానికి మన అనిల్ గారు, రాజా గారు వాళ్ళందరూ ప్రొడ్యూసర్ల కింద ముందుకు వచ్చారు, అది మొదలు పెట్టేసాం. ఇది డైరెక్టర్ తమిళ అయినా, సో నాకున్న సర్కిల్లో ఉన్న ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్లో తమిళ్లో వచ్చిన వాళ్ళు లేరు, తక్కువ ఉన్నారు.
ఓకే,
సో మేము కథ ఇది పిచ్ చేసినా కొంచెం తెలుగు అయితే బాగుంటుంది ఇలా కొంచెం పాపం డౌట్ పడేవారు.
అదే
నేను చేయమని వెంటనే చేయటానికి రెడీ అయ్యారు. కానీ అందరూ ఎంత వాళ్ళకి కూడా ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, మన ఇద్దరికి కంఫర్ట్ ఉంటే బాగుంటుంది అది.
కరెక్ట్.
ఇంక నాకు మీరు ఇష్టం లేదు కానీ చెయ్యాలరా అన్నప్పుడు అది మనకే బాగోదు, చూసేవాళ్ళకి ఎవరికి బాగోదు. సో ఆ ఉద్దేశంతో ఎవరికి ప్రాపర్గా తమిళ్ తెలుగు వచ్చిన వాళ్ళు దొరికితే బాగుండని చూసే టైంలో నాకు లక్కీగా నాకు కూడా తెలియకుండా అనుకోకుండా అరవింద్ గారికి కథ వినటం, ఇమీడియట్ డెసిషన్ 1 మినిట్ కూడా డిలే చేయకుండా నాకు ఫోన్ చేయించి నన్ను పిలిపించడం. ఈరోజు కథ విన్నారు, ఈవినింగ్ కల్లా మొత్తాన్ని క్లోజ్ చేసేసి ఈ ప్రాజెక్ట్ మనం చేస్తున్నాం అన్నారు. అట్ సేమ్ టైం సామ్జా రిలీజ్ అయింది, ఎంటర్టైన్మెంట్లో మంచి వైబ్ వచ్చింది, ఫ్యామిలీస్ అంతా బ్రహ్మాండంగా ఆదరించారు.
బ్రహ్మాండమైన వైపు, పెద్ద హిట్ సినిమా.
అలా సింగిల్ జరిగిందండి.
అదే అంటే ఈ క్యారెక్టర్లో నార్మల్గా నువ్వు 4, 5, 6 క్యారెక్టర్లు చేసేసావు ఆ సినిమాలో. ఓల్డ్ లేడీ అది ఇది ఇంక చేయడానికి లేనని క్యారెక్టర్లు చేసావు అందులో. అన్ని చేసిన తర్వాత ఇంకో క్యారెక్టర్లోకి, ఒక సింగిల్ క్యారెక్టర్లోకి వెళ్ళేటప్పుడు నీ విత్తుని నువ్వు ఎంతో కొంత తగ్గించుకోవాల్సి వస్తుంది. నీ ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం రెడ్యూస్ చేసుకుని కండెన్స్ చేసుకుని క్యారెక్టర్ చేయాల్సి వస్తుంది.
అవునండి, అవును, తగ్గి అవును.
ఈ క్యారెక్టర్లో what is that really attracted you, లేకపోతే నిన్ను హుక్ చేసి మనం ఈ సినిమా చేయాలి?
ఇది ఎంటర్టైన్మెంటేనండి, మెయిన్ ఎంటర్టైన్మెంటే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవటానికి చెప్పాలంటే ఇప్పుడు స్వాగ్ లాంటి సినిమా తర్వాత ఇది స్వాగ్ నేను వరల్డ్ కప్కి ఎంట్రీ దొరికింది అన్నట్టు చేశా. ఇప్పుడు నేను వరల్డ్ కప్ టోర్నమెంట్ ఆడుతున్నా, 50 ఓవర్లు వరల్డ్ కప్ టోర్నమెంట్ ఆడుతున్నాను, ఫైనల్స్కి వచ్చా. ఇప్పుడు నన్ను నా బెస్ట్ ఇవ్వాలి, నగ్గుతామా నగ్గుమా అన్న తర్వాత the best అయితే ఇచ్చేయాలి. మైండ్ ప్రిపరేషన్ అయితే అలా ఉండేది స్వాగ్కి. స్వాగ్ అయిన వెంటనే ఇమీడియట్ నాకు ఇది మంచి ఐపీఎల్లో తగిలింది.
ఓకే,
అంటే ఎంటర్టైన్మెంట్ 20 ఓవర్లు నువ్వు రైట్ బాల్ కొట్టేవా లేకపోతే వెల్ లెఫ్ట్ అయి ఏ దొరికితే కొడితే వెళ్ళిపోవాలి అలాగా.
పవర్ ప్లే
ఇది ఆ kind of character. So cinema అంతా కూడా మీకు 20-20 మ్యాచ్ లాగా మంచి ఎంటర్టైన్మెంట్తో, మంచి ఎగ్జైట్మెంట్తో విజిల్స్ వేసి ఎగిరి సరదాగా నవ్వుకుని మంచిగా ఎంజాయ్ చేస్తారు సినిమా.
అంటే entertainment is always a razor's edge, కత్తి మీద సాము అంటాం కదా మనం.
అవునవును, అది ఆత్మాటలు కుదరదండి, అది చిన్న ఎడ్జ్, అది ఇటు పడిందా అది అయిపోతాం, దొరికేస్తాం, డైల్యూట్ అయిపోతుంది, ఇంపాక్ట్ ఉండదు.
కుదరదు, వెకిలిగా అయిపోతుంది. వెకిలిగా అయిపోవడం, డైల్యూట్ అయిపోవడం, ఆ గ్రిప్ పోతుంది దాని మీద.
అందరూ అనుకునేంత సులభం కాదు ఎంటర్టైన్మెంట్ సినిమా.
అవును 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 అవును.
ఇప్పుడు ఈ సినిమా కథ గురించి నువ్వు మాట్లాడాలి అంటే ఈ ఎలిమెంట్స్ చాలా బాగుంటాయండి ఈ సినిమాలో. ఎంటర్టైన్మెంట్ అన్నది ఒక టెంప్లెట్ మాట, టెంప్లెట్ మాట.
టెంప్లేట్. ఇప్పుడు దీనికి ఈ సినిమా గురించి చెప్పమంటే నేను ఎప్పుడూ లవ్ స్టోరీలు చేయలేదండి. ఫస్ట్ టైం ఒక లవ్ స్టోరీ, దానికి తోడు ట్రయాంగిల్ లవ్ స్టోరీ బాగా కుదిరింది. దానికి తోడు నేను నా బెస్ట్ ఫ్రెండ్తో సినిమా అంతా ఉంటాం, కిషోర్ గారు. నువ్వు ఎటు చూసినా సరదా సరదా సరదాగా ఉండేది. కొత్త కథ కొత్తదే, 100% కథ కొత్తదే. బట్ అమ్మాయి వెనకాల అబ్బాయి పట్టడం అనేది పాతది. మనం డీల్ చేసిన విధానం అంతా కూడా కొత్తగానే ఉంటుంది. స్క్రీన్ ప్లే కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఇంటర్వెల్కి వచ్చేసరికి ఎవరు ఊహించని ట్విస్ట్ ఫేస్ చేస్తారు. సెకండ్ హాఫ్ బేసిక్గా ఫస్ట్ హాఫ్ మంచి హైలో అయిపోయి ఇంటర్వెల్ వచ్చేసరికి ఒక ట్విస్ట్, ప్రతి సినిమాకి ఒక హైతో వదిలి సెకండ్ హాఫ్కి వస్తాం.
అవును.
సో ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత సెకండ్ హాఫ్ మీద ఎక్స్పెక్టేషన్తో ఆ సెకండ్ హాఫ్ క్యారీ చేయడం కొంచెం, అందులో ఎంటర్టైన్మెంట్ ఇది ఉన్నప్పుడు ఆ ఫస్ట్ 20 minutes second హాఫ్లో మొదలయ్యాక కొంచెం అది రిలాక్స్ అయ్యి మళ్ళీ వస్తాడు కదా, డిస్కషన్లు అవుతాయి కదా. ఎంటర్టైన్మెంట్ సినిమా ఎప్పుడు చూసినా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది. సో నేను సెకండ్ హాఫ్ ఈ సినిమా వరకు మాత్రం ఇంకొంచెం బెటర్గా ఆలోచించి గట్టిగా ఇద్దామని చెప్పి సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్కి డబుల్ ఎక్స్ ఉండేలా సెటప్ కుదిరింది అలాగా. దానికి తోడు నాకు కిషోర్ గారు లాంటి సూపర్ టైమింగ్ ఉన్న యాక్టర్ దొరికారు. ఇంకా దొరికింది దొరికినట్టు ఆడామన్నమాట సెకండ్ హాఫ్ అంతా కూడా. అదే జెట్ స్పీడ్లో సెకండ్ హాఫ్ కూడా వెళ్ళిపోతుంది. క్లైమాక్స్ వచ్చేసరికి ప్రతి లవ్ స్టోరీలో ఉండే క్లైమాక్సే ఉంటుంది. బట్ మేము తీసుకెళ్ళి పెట్టిన యాంబియన్స్, మేము ఎక్కడ సెట్ చేసాం, లాస్ట్కి ఏం చేసాం, ఎలాంటి మెసేజ్ ఇచ్చామా యూత్కి, లేకపోతే ఎంటర్టైనర్ సినిమా కాబట్టి రెగ్యులర్గా క్లోజ్ చేసామా ఏంటనేది అందరిని అబ్బురపరుస్తుంది.
ఓకే, అంటే అమ్మాయి వెనకాతల అబ్బాయి పడ్డం అన్నది as you told age old formula కదా.
అవును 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 అవును.
ఇప్పుడు ఈ రోజున అమ్మాయిల వెనకాతల అబ్బాయిలు పడ్డం కానీ అబ్బాయిల వెనకాతల అమ్మాయిలు పడ్డం కానీ జరగట్లే.
జరగట్లేదు.
It's all marriage of convenience.
అంతే అంతే.
ఉద్యోగాలు, చదువులు అన్నిట్లో ఉన్నారు.
అవును అవును అవును. అన్నట్లు అవి లేవు లేవు లేవు.
పూర్వంలా జంక్షన్లో నిలబడి కనుక్కోవడం లేవు కదా.
కాకపోతే లేవు లేవు.
లవ్ లెటర్లు రాయడం. How will it look new?
కాకపోతే Simple అండి. 80స్లో ఒక లవ్ ఉండేది, 90స్లో ఒక లవ్ ఉండేది, మిలీనియంకి వచ్చేసరికి ఒక లవ్, ఇప్పుడు జెన్జీది ఒక లవ్. సో మా నలుగురు క్యారెక్టర్లు కిషోర్ గారి 80s kid, నేను 90s kid, 2000కి ఏమో కేటిగా, జెన్జీ కిందేమో ఇవానా చేస్తుంది. సో ఆ వేరియేషన్స్ ఆ క్యారెక్టర్స్లో చూపించామన్నమాట.
Oh ఓకే, 4 క్యారెక్టర్లు, 4 జనరేషన్స్
లవ్ అంటే అమ్మాయి అబ్బాయికే చూపించాలి ఖచ్చితంగా.
ఖచ్చితం, అంతే.
ఇది లవ్, ఓకే, ఇది ఫిక్స్, ఇది సార్ట్, ఇది అందరం చూసిందే, చాలాసార్లు చూసిందే. ఇప్పుడు దీంట్లో వెరైటీ ఏంటి? వెరైటీ ఏంటంటే ఇప్పుడున్న టైం లైన్లో ఎలా ఉన్నారో, వాళ్ళ మైండ్ సెట్లకి ఎలా ఉన్నారో, మనం ఎలా ఉన్నాం, అదే డిఫరెన్స్ అనమాట ఈ సినిమాకి.
ఓకే, అంటే ఇంకొక చిన్న క్వశ్చన్ విష్ణు, ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు తాలూకా ఆలోచనలు కానీ అంట చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నాయి. కన్వీనియన్స్ అంటే నువ్వు ఎంబీఏలు చదువుకునే వాళ్ళు ఎంబీఏలు, డాక్టర్స్ డాక్టర్స్, ఇంజనీర్స్ ఇంజనీర్స్, ఇట్లా ఎక్కడికక్కడ కప్లింగ్, ట్రైన్స్ కప్లింగ్ లాగా కప్లింగ్ అవుతున్నది అట్లా.
అవును.
అంతే తప్పితే వేరేగా సెపరేట్గా ఒక లవ్ అని ప్రేమించుకోవడాలు, పాటలు పాడుకోవడాలు, ఈ కైండ్ ఆఫ్ ట్రెండే అసలు మాయమైపోతున్న టైం
మాయమైపోతుంది. ఎగ్జాక్ట్గా సినిమాలో కూడా మా ఫీలింగ్ అదే.
సినిమాలకు.
ఏంట్రా ఇది అంటే ఇదివరకు ఇవన్నీ ఉండి ఇప్పుడు లేవేంటి, వీళ్ళు ఎంత సింపుల్గా తీసుకుంటున్నారేంటి, లవ్ అన్న సింపులే, బ్రేకప్ అన్న సింపులే. మరి మనం అలా చూడలేం కదా. మన అదే 2000 ముందు వరకు బ్యాచ్ అలా చూడలేం. లవ్ అంటే అసలు యుద్ధాలు చేసేయాలి, లేకపోతే ఫైటింగ్లు చేసేయాలి, సాధించేయాలి, ఆ మెంటాలిటీలోనే ఉండి మన లవ్ స్టోరీలు అలాగే ఉండి బయట కూడా అంత కాకపోయినా అలాగే ఉండేది.
సొసైటీ అలాగే ఉంది,
ఇప్పుడు కిడ్స్ అలా లేరండి. ఇప్పుడు ఒక 15 ఏళ్ళ పిల్లోడిని మనం కదిపామంటే ఈ నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది కదా వీడికి అన్న అంత ఫాస్ట్గా తయారైపోతున్నారు.
అవును, అయిపోయింది.
జనరేషన్ ఫాస్ట్ అయిపోతుంది, చాలా అయిపోయింది. ఇంకొక 5 ఏళ్ళకి ఇంకా ఫాస్ట్ అయిపోతుంది. సో వాళ్ళతో మనం ఏమడాలి, వాళ్ళతో మనం తట్టుకోవాలని చాలా కష్టం. సో ఎందుకు వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్ళి మనం మనకి ఎంత అర్థమైందో దాన్ని కొంచెం ఇచ్చి మనకున్న సెన్సిబిలిటీస్తో మనం అప్పుడు ఎలా డీల్ చేసేవాళ్ళమో అది నా వరకు క్యారెక్టరైజేషన్ పెట్టుకుని, ఆడపిల్ల ఆబ్వియస్లీ మగాడి కంటే చిన్నగా ఉంటారు కాబట్టి, ఆ తర్వాత వచ్చిన పిల్లలు కాబట్టి వాళ్ళని ఎక్కువ ఈ యంగ్ జనరేషన్ కనెక్ట్ అయ్యేలాగా డిజైన్ చేసాం అన్నమాట క్యారెక్టర్స్.
ఓకే, అంటే నువ్వు ఇప్పుడు ప్రేమలేఖలు రాయడాలు ఇలాంటివి ఏం లేవా?
అయ్యే అయ్యే ఉండవు.
అంటే 80s kid అని ఏదో చెప్పావు కదా నువ్వు.
అది కిషోర్ గారికి 90s
కిషోర్, నువ్వు 90s. 90s వరకు కొంతవరకు బెటరు
ఓకే. అలా అని చెప్పి మళ్ళీ ఇదంతా సెపరేట్గా స్పూన్ ఫీడింగ్ ఏమి ఉండదండి సినిమా. డైరెక్ట్ సినిమాలోకి కంటెంట్లోకి వెళ్ళిపోతాం.
కంటెంట్లోకి.
కంటెంట్లోకి అందరు కుర్రాళ్ళు జాబ్ వరకు వచ్చినప్పుడు ఇంచుమించు ఒకేలాగా ఫేస్ చేస్తారు ప్రాబ్లమ్స్ అన్నీ. ఏముంటాయి, మహా అయితే చదువు అయిపోయింది జాబ్ రావట్లేదు, లేకపోతే సబ్జెక్టులు పూర్తి అవ్వట్లేదు, లేకపోతే అమ్మాయి లవ్లో ఉన్నాడు ఒకడేమో నాకు లవ్ దొరకట్లేదు అని ఉంటాడు. మొత్తాన్ని జాబ్ వచ్చేసాక ఇప్పుడు ఇంట్లో వాళ్ళు పెళ్ళి ఇవన్నీ ఉంటాయి కదా. ఈ ప్రాసెస్ అంతా ముందు ఇలా ఉంటుంది, అలా జరగబోతుందని సాంగ్ వేసో ఇదేసో ఏం చెప్పలే, సెపరేట్గా డైరెక్ట్ ఓపెన్ చేస్తున్నాం.
అదే కంటెంట్ ఇంట్రడక్షన్ కోసం సీన్లు తీసుకోవాలి.
ఏం లేవు, మీ అసలు టైం వేస్ట్ చేయకూడదు ఎవరు అంటే అది యంగ్స్టర్స్కి అందరికీ అర్థమైపోతుంది. అట్ the same time అదే ఏజ్ పెద్దవాళ్ళు కూడా దాటి వచ్చాం కాబట్టి వాళ్ళందరూ కూడా అర్థమైపోతుంది.
ఓకే,
సెపరేట్ స్పూన్ ఫీడింగ్ ఉండదు సినిమాలో, మీరు అర్థం చేసేసుకోవాలి అంతే.
అవును,
ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ కథ కాదు కాబట్టి డైరెక్ట్
కాదు కదా, అందరి లైఫ్లో ఎక్కడొక్కడ.
అయ్యే పెట్టామండి. అందరి లైఫ్లో ఫ్రెండ్స్ ఎలా కొట్టుకుంటారు, పడిన అదే ఒక అమ్మాయి మన లవ్లో పడినప్పుడు మన బిహేవియర్లు ఎలా మారుతాయి, అదొక కొత్త యాంగిల్ ఉంటుంది కదా, చిలిపి యాంగిల్ యాడ్ అవుతుంది అబ్బాయిలందరికీ.
అవును.
ఆ ఫోన్లోని ఆ రాత్రులు లెగిసి ఉండి ఇవన్నీ ఉంటాయి, ఇవి కామన్.
సో ఇలాంటివన్నీ బాగా మర్చేసి అన్ని గ్రూప్స్కి బాగా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా సెటప్ చేసాం.
Very good. అయితే మీ 80s, 90s, 2000 and Gen Z ఇలాంటి కథని 50s kid okay చేయడం అన్నది
అది గొప్పతనం.
కదా
ఇప్పుడు నాకు తెలియకుండా వెళ్ళిపోయారు, మామూలుగా తెలియకుండా వెళ్ళి నరేషన్ ఇచ్చాడు డైరెక్టరు. నాకు తెలిస్తే నేను ఏమంటాను, ఇది కొంచెం యంగ్ ఎవరికైనా చెప్తే అర్థమవుతుంది, పెద్దోళ్ళకి అర్థం అవుతుంది అనే ఇంప్రెషన్లో నేనుంటా.
అంతేగా, ఆబ్వియస్గా.
బయట నుంచి చూసినా ఎవరన్నా అలా అనుకుంటాం. ఆయన సగం, ఆయన ఏజ్లో సగం ఉన్నోళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు అంటే ఇది ఓకేనా అంటే ఇంత యూత్ అంటే ఇది సరిపోతుందా అన్నట్టే ఆలోచించారు. కానీ అరవింద్ గారు పట్టేశారు. అందుకే నాకు అప్పుడే నేను షాక్ అయ్యా ముందు, ఏంటి ఈ నెంబర్ అంటే బయట మనం చూసే అపీరెన్స్ బట్టి అది కొంచెం సీరియస్గా లేకపోతే ఒకలా కనిపిస్తుంది కదా. వన్స్ ఆయన కదా ఓకే చేశారని ఆయన ఓకే చేయొచ్చు అంటే పెద్దవాళ్ళు కదా, అంటే ఏజ్ వైజ్ మనం మాట్లాడేది, ఆయన కూడా దీంట్లో టేస్ట్ ఉందా అనేది నేను ఫస్ట్ షాక్. తర్వాత క్రమక్రమం కలవటం కలవటం స్కెడ్యూల్ స్కెడ్యూల్ ఇది చూసేసరికి ఇంక నాకు అర్థమైపోయింది పూర్తిగా, నేను మనకంటే కుర్రోళ్ళలో ఉన్నాడు ఏంట్రా బాబు, మనకంటే కుర్ర ఉంటాయి కదా కుర్రోళ్ళు ఇంప్రెస్ అయ్యేవి ఇవి, వీటిని ఎక్కువ రౌండప్ చేసి ఇవి హైలైట్లు సినిమాకి అని చెప్పి ఎలా పట్టుకుంటున్నారు అని చెప్పి నేను చాలా నేర్చుకున్నానండి. ఆయన అబ్జర్వేషన్లో చాలా నేర్చుకున్నాను. నాకు ఆల్మోస్ట్ నాకు ఇలా ఎప్పుడు దొరకలే సపోర్టు. అంటే బిలీవబిలిటీ ఉండాలి కదా, ఆల్రెడీ ప్రూవ్డ్ అంత పెద్ద ఇది అన్నప్పుడు అలాంటి వాళ్ళు సపోర్ట్ మనకు దొరికినప్పుడు మనం కరెక్ట్గా అది వాడామంటే మాత్రం డెఫినెట్గా నాకు హెల్ప్ అవుతుంది, సినిమాకు కూడా హెల్ప్ అవుతుంది. అదే జరిగింది.
Great, really great. ఎందుకంటే ఇప్పుడు కొత్త టెర్మినాలజీ వచ్చేసింది స్టోరీలో, బీట్స్ అని, అది ఆ కంటెంట్ దాని
బీట్స్ ఇదివరకు యాక్ట్స్ అనేవాళ్ళు ఎక్కువ, ఇప్పుడు బీట్స్కి వచ్చాము.
బీట్స్కి వచ్చారు. స్టోరీ నెరేషన్లో కూడా స్క్రీన్ ప్లేలో కొత్తదనం బాగా కోరుకుంటున్నారు.
అవును అవును.
కోర్స్ ఎప్పుడైనా స్క్రీన్ ప్లే లైఫ్ కథ ఎలా ఉన్నా
మామూలుగా చెప్పుకోవడం కూడా ఇప్పుడు బయట రెగ్యులర్గా మాట్లాడుకునేది ఏంటంటే ఫస్ట్ హాఫ్లో 5, సెకండ్ హాఫ్లో 5 బీట్లు ఉండాలి. ఎంటర్టైనరా ఫస్ట్ హాఫ్లో ఒక 7-8 చోట్ల, సెకండ్ హాఫ్లో 4-5 చోట్ల నవ్వాలి, ఇది ప్రాపర్ ఇది అన్నట్టు చాలామంది చెప్తుంటారు బయట ఎక్కువ. అది ఇప్పుడు వింటున్నాం ఎక్కువ మనం.
అవును.
ఎలా చూసుకున్నా ఈ సినిమాకి బయట అనుకునే దానికంటే 444 టైమ్సే బీట్లు అలాగే ఉన్నాయి, బ్లాక్లు అలాగే ఉన్నాయి. ఆ యాంగిల్ కూడా చెక్ చేసామండి. ఎందుకంటే వాళ్ళు ఊరికే ఫార్ములా కింద వేసారు కదా, ఎక్కడో ఏదో స్ట్రైక్ అయ్యి ఉంటుంది, ఎక్స్పీరియన్స్లోంచి వచ్చి ఉంటుంది. అందులో యంగ్స్టర్స్ బ్రెయిన్ ఇప్పుడు ఎలా ఉంటుందని అర్థమవుతుంది కదా మనకు, ఓహో దీన్ని ఇదా, దీన్ని ఇది అంటున్నారా, దీన్ని ఇది అంటున్నారా అని చెక్ చేసుకున్నాం కూడా.
సో కొత్తగా నేర్చుకుంటున్నాం అనమాట ఇలాంటి.
అంతేనండి, ఎప్పుడు ఇది ఇంకా రోజు రోజు నేర్చుకోవటమే కదా.
అదేలే. ఇంకా అంటే.